అవును సహోదరులరా, దేవుని వాక్యం రోజు మనతో మాట్లాడుతుంది. నిన్ను స్వస్థపరచడానికి, ఆశీర్వదించడానికి, సరి అయిన మార్గంలో నడిపించడానికి, నిన్ను బాగు చేయడానికి, లేవనెత్తడానికి ప్రతిదినం ఆయన సృజించిన వాటి ద్వారా, నువ్వు సిద్ధపరుచుకున్న వాటి ద్వారా దేవుని వాక్యం మాట్లాడినా వాటిని ధ్యానించేదెవరు? వాటి ప్రకారం జీవించేదెవరు? అవి కేవలం వాగ్దానాలుగానో ఆశీర్వాదాలుగానో తీసుకుని తర్వాత వాటిని పక్కన పెట్టేస్తున్నారు. పిల్లవాడు స్కూల్లో మాస్టరుకు అప్పచెప్పిన పాఠంలా, ఆదివారానికి ఒక్కసారి జరిగే క్లాసులా వాటిని తీసుకుంటున్నాం. కానీ అవి నిత్య జీవానికి మార్గమని గ్రహించక, వాటి ప్రకారం జీవించక, మలినమైన జీవితంతో, భ్రష్టత్వపు బ్రతుకుతో, ఆజ్ఞలకు లోబడని అంధకార బ్రతుకులతో, ఆయన గాయాలు రేపే వారితో దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఆయన ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానం తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బాధింపబడిన వారే చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయు వారి హృదయాలను ఆయన ఆయాసము చేత కృంగచేయునని వ్రాయబడి ఉంది. మన బ్రతుకులు ఆయాసంగా కాక ఆనందంగా గడపాలంటే ప్రతిదినం వాక్యం చదవడమే కాక ధ్యానం చేద్దాం, దాని ప్రకారం జీవిద్దాం.